కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వి రామారావు నగర్ లో రామారావు నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం గణనాథునికి దీప ధూప నైవేద్యాలు సమర్పిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణేష్ మండపంలో ఈ రోజు 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సంతర్పణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ సబియా గౌసుద్దీన్, మాజీ కార్పొరేటర్ తూము శ్రావణ్ కుమార్, టీపీసీసీ ఉపాధ్యక్షులు సత్యం శ్రీరంగం, గొట్టుముక్కల వెంగళరావు హాజరై గణేష్ మహారాజ్కు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మేము గత 46 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తుంటామని తెలియజేశారు. 9వ రోజు ఉట్టి కొట్టడం, లడ్డు వేలం పాట అయిన తర్వాత గణేష్ నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుక్కాలం.
కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా, దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట ఓ రకంగా ఉల్లాసంగా మాతో.
V Ramarao Nagar welfare association president. ఈరోజు ఈ గణేష్ మండపం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు కాబట్టి వారికి ధన్యవాదాలు. అలాగే ఇతరత్ర బస్తీ నాయకులు, ప్రెసిడెంట్లు వచ్చారు, కోఆర్డినేటర్స్ వచ్చారు, మన కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మిగతా కార్పొరేటర్స్ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 7వ రోజు అన్నదాన కార్యక్రమం ఈ రామారావు నగర్ బస్తీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున జరుపుతున్నాము. 9వ రోజు 4వ తారీఖున నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ సహకరించాలి. వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కానీ బస్తీ ప్రజలు కానీ సహకరించాలని కోరుకుంటూ మిగతా కార్యక్రమాలు మనము ఈ అన్నదాన కార్యక్రమ అనంతరం నెక్స్ట్ డే రోజు ప్రోగ్రామ్ షెడ్యూల్ మేము చెప్తాం. ఈ గణేష్ నిమజ్జనం ఐడియల్ చెరువు దగ్గర నిమజ్జనం చేయడం జరుగుతుంది. 9వ రోజు 4వ తేదీ రోజు సాయంత్రం ఇక్కడి నుంచి 7 గంటలకు బయలుదేరుతుంది. కావున అందరూ సహకరించాలి. లడ్డూ పాట 5:30కు స్టార్ట్ అవుతుంది, ఒక అరగంటలో ముగుస్తుంది. అన్నదాన కార్యక్రమాలకు చుట్టుపక్కల ప్రాంత రామారావు నగరే కాక చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఒక 2000 మంది ఎక్స్పెక్టేషన్ ఉంది. ఆల్రెడీ జరుగుతుంది రన్నింగ్లో. అన్నదానంలో బగారా రైసు, వంకాయ కర్రీ, వంకాయ ఆలుగడ్డ కర్రీ, సాంబార్, పప్పు, పాలకూర, పెరుగు కర్రీ, పెరుగు.
రామారావు వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ తరపున ఏర్పాటు చేసిన ఈ యొక్క వినాయక మండపము అల్లాపూర్ డివిజన్ 116లో కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో కలదు. రామారావు నగర్ 46 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడిన బస్తీ ఇది. అప్పటి నుండి కూడా గతంలో ఉన్న కమిటీ వాళ్ళందరూ ఇదే ప్రాంతంలో వినాయక మండపము ఏర్పాటు చేయడం జరుగుతుండే. సేమ్ పరంపరగా మనం కూడా ఈ సంవత్సరము రాజుచారి అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయక మండపము కమిటీ హాల్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వినాయక మండపంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టాము. సుమారు 2000 పబ్లిక్కి సరిపోయేంత అన్నదాన కార్యక్రమం ఏర్పడడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వెంగళరావు గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మాధవన్ కృష్ణరావు గారు, తూము శ్రవణ్ కుమార్ గారు ఇప్పటిదాకా వచ్చి పూజలో పాల్గొన్నారు. త్వరలో స్థానిక కార్పొరేటర్ సబియా గౌసుద్దీన్ గారు మరియు మా మిత్రుడు కాంగ్రెస్ నాయకులు సత్యం శ్రీరంగం గారు కూడా త్వరలో రాబోతున్నారు. వారందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎంతోమంది వేలాది మంది పబ్లిక్ ఈరోజు ఈ వినాయక చవితి పండుగలో పాల్గొనడానికి వచ్చినారు. వారందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సహాయపడిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క తీర్థప్రసాదాలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వినాయకుడు రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా మంచి చేయాలని, వారందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను వినాయకుడిని వేడుకుంటున్నాను. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని రాజుచారి గారి ఆధ్వర్యంలో మరి మా మాజీ అధ్యక్షులు నరసింహ గారు, నేను సత్యం గారు మరియు వెంకటయ్య మాజీ అధ్యక్షులు వీరందరి సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు.